హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక అద్భుతమైన ప్రదేశాన్ని సందర్శించబోతున్నాం. అదే ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి. ఈ ఊరు విజయనగర సామ్రాజ్య కాలం నాటి అద్భుతమైన ఆర్కిటెక్చర్, పురాతన మ్యూరల్స్ మరియు ప్రపంచంలోనే అతిపెద్ద మోనోలిథిక్ నంది విగ్రహంతో ప్రసిద్ధి చెందింది. కాబట్టి మీ సీట్ బెల్ట్లు కట్టుకోండి, ఈ అద్భుత ప్రయాణంలో మాతో చేరండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరియు బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు. సిద్ధమా? ప్రారంభిద్దాం. లేపాక్షి, ఈ పేరు వినగానే మనసులో ఒక పురాతన సాంస్కృతిక సౌరభం కలుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో హిందూపూర్ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ చిన్న గ్రామం విజయనగర సామ్రాజ్య కాలం నాటి కళ మరియు స్థాపత్య శైలికి ఒక జీవంతమైన సాక్ష్యం. లేపాక్షి అంటే లేవు పక్షి అని అర్థం. ఇది రామాయణంలోని జటాయువు కథతో ముడిపడి ఉంది. రావణుడు సీతను అపహరించినప్పుడు జటాయువు ఆమెను రక్షించేందుకు ప్రయత్నించి గాయపడి ఈ ప్రాంతంలో పడిపోయాడని, అప్పుడు శ్రీరాముడు లే పక్షి అని పిలిచాడని పురాణం చెబుతుంది. ఈ కథ ఈ గ్రామానికి ఒక పౌరాణిక ప్రాముఖ్యతను ఇస్తుంది. లేపాక్షి యొక్క ప్రధాన ఆకర్షణ వీరభద్ర స్వామి ఆలయం. 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం కాలంలో నిర్మించబడిన ఈ ఆలయం విజయనగర శైలి ఆర్కిటెక్చర్కు ఒక అద్భుతమైన ఉదాహరణ. ఈ ఆలయం శివుడి ఉగ్రరూపమైన వీరభద్రుడికి అంకితం చేయబడింది. ఆలయంలోని ప్రతి గోడ, స్తంభం మరియు పైకప్పు అద్భుతమైన శిల్పాలు మరియు మ్యూరల్స్తో నిండి ఉంది. ఈ శిల్పాలు రామాయణం, మహాభారతం మరియు పురాణాల నుండి దృశ్యాలను చిత్రిస్తాయి. ఆలయంలోని కిరాతార్జునీయం, గిరిజా కళ్యాణం మరియు శివపార్వతి వివాహం వంటి ఫ్రెస్కో చిత్రాలు విజయనగర కళాత్మకతకు ఒక గొప్ప నిదర్శనం. ఈ ఆలయంలోని అత్యంత ఆకర్షణీయమైన అంశం ఏమిటంటే హ్యాంగింగ్ పిల్లర్. అవును, మీరు విన్నది నిజమే. ఈ ఆలయంలో 70 స్తంభాలలో ఒక స్తంభం నేలను తాకకుండా గాలిలో వేలాడుతూ ఉంటుంది. ఈ స్తంభం కింద నుండి ఒక గుడ్డ లేదా కాగితాన్ని జారవిడిచినట్లయితే అది సులభంగా ఇవతల నుండి అవతలకు వెళుతుంది. ఈ స్తంభం విజయనగర ఇంజనీరింగ్ యొక్క అద్భుతమైన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది. ఒక బ్రిటిష్ ఇంజనీర్ ఈ స్తంభం రహస్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు దానిని కదిలించడం వల్ల స్తంభం కొద్దిగా జరిగిందని చెబుతారు. కానీ రహస్యం మాత్రం రహస్యంగానే మిగిలిపోయింది. లేపాక్షి ఆలయ సముదాయంలో మరో ముఖ్యమైన ఆకర్షణ ఏమిటంటే నాగలింగం. ఇది ఒకే గ్రానైట్ రాయితో చెక్కబడిన అతిపెద్ద మోనోలిథిక్ నాగలింగం. ఈ నాగలింగం 7 తలల సర్పంతో శివలింగాన్ని రక్షిస్తున్నట్లు చెక్కబడింది. ఒక గంటలో ఈ శిల్పాన్ని చెక్కారని పురాణం చెబుతుంది. శిల్పులు తమ భోజనం సిద్ధం అయ్యే సమయంలో ఈ అద్భుతాన్ని సృష్టించారని చెప్పబడుతుంది. ఈ శిల్పం యొక్క నైపుణ్యం మరియు వేగం నిజంగా ఆశ్చర్యకరం. ఇక లేపాక్షి యొక్క మరో గొప్ప ఆకర్షణ నంది విగ్రహం. ఈ మోనోలిథిక్ నంది విగ్రహం భారతదేశంలో రెండవ అతిపెద్ద మోనోలిథిక్ నిర్మాణం, శ్రవణ బెళగోళలోని గోమటేశ్వర విగ్రహం తర్వాత. 20 అడుగుల ఎత్తు మరియు 30 అడుగుల పొడవుతో ఈ నంది విగ్రహం ఒకే గ్రానైట్ రాయితో చెక్కబడింది. దీని శిల్పకళలో ఒక హారం, గంటల గొలుసు మరియు చిన్న కొమ్ములతో అలంకరించబడి ఉంది. సాధారణంగా నంది విగ్రహాలు శివుడి వైపు లొంగిన భావంతో ఉంటాయి. కానీ ఈ నంది విగ్రహం ఒక ప్రత్యేకమైన గంభీరతను ప్రదర్శిస్తుంది.
ఈ విగ్రహం ఆలయానికి 500 దూరంలో ఉంది మరియు నాగలింగం వైపు చూస్తూ ఉంటుంది. ఆలయంలోని మ్యూరల్స్ గురించి మాట్లాడితే, అవి ఆసియాలోనే అతిపెద్ద ఫ్రెస్కో చిత్రాలలో ఒకటిగా గుర్తింపు పొందాయి. 23 అడుగుల పొడవు మరియు 13 అడుగుల ఎత్తుతో వీరభద్రుడి ఫ్రెస్కో ఒక అద్భుతమైన కళాఖండం. ఈ చిత్రాలు కేవలం కళాత్మకమైనవి మాత్రమే కాక విజయనగర సామ్రాజ్యం యొక్క సామాజిక, సాంస్కృతిక జీవనశైలిని కూడా ప్రతిబింబిస్తాయి. ఈ చిత్రాలలో ఉపయోగించిన రంగులు సహజమైన ఖనిజాలు మరియు వృక్షజన్య రంగుల నుండి తీసుకోబడ్డాయి. ఇవి శతాబ్దాల తర్వాత కూడా తమ ప్రకాశాన్ని కాపాడుకున్నాయి. లేపాక్షి ఆలయం మూడు ప్రధాన భాగాలుగా విభజించబడింది: ముఖమండపం, అర్ధమండపం మరియు గర్భగుహం. ముఖమండపంలో శిల్పాలతో అలంకరించబడిన స్తంభాలు నాట్యం చేస్తున్న దేవతలు, సంగీతకారులు మరియు నర్తకులను చిత్రిస్తాయి. ఈ స్తంభాలలో బ్రహ్మ, శివ, పార్వతి మరియు ఇతర దేవతల శిల్పాలు అద్భుతంగా ఉన్నాయి. కళ్యాణ మండపంలో శివపార్వతి వివాహాన్ని చిత్రించే ఫ్రెస్కోలు ప్రత్యేక ఆకర్షణ. ఈ ఆలయం యొక్క నిర్మాణం విజయనగర శైలితో పాటు ద్రావిడ శైలి లక్షణాలను కూడా ప్రదర్శిస్తుంది. లేపాక్షి గురించి మరో ఆసక్తికరమైన కథ ఏమిటంటే, ఈ ఆలయాన్ని నిర్మించిన వీరన్న మరియు విరుపన్న అనే సోదరుల కథ. వీరు విజయనగర సామ్రాజ్యంలో పెనుకొండ గవర్నర్లుగా ఉన్నారు. విరుపన్న తన కుమారుడి అంధత్వాన్ని నయం చేయడానికి లేదా ఆలయ నిర్మాణం కోసం రాజ ఖజానాను ఉపయోగించాడని ఆరోపణలు వచ్చాయి. దీని ఫలితంగా అతను తన కళ్లను స్వయంగా తీసివేసుకున్నాడని, ఆ గోడపై రక్తపు మరకలు ఇప్పటికీ కనిపిస్తాయని స్థానిక ఐతిహ్యం చెబుతుంది. లేపాక్షి సందర్శనకు ఉత్తమ సమయం అక్టోబర్ నుండి మార్చి వరకు, ఎందుకంటే ఈ సమయంలో వాతావరణం చల్లగా ఉంటుంది. బెంగళూరు నుండి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రదేశానికి రోడ్డు మార్గం ద్వారా సులభంగా చేరుకోవచ్చు. ఆలయ సమయాలు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు. సమీపంలోని ఆంధ్రప్రదేశ్ టూరిజం హరిత రిసార్ట్లో వసతి సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. లేపాక్షి కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఇది ఒక సాంస్కృతిక మరియు చారిత్రక నిధి. ఇక్కడి ప్రతి శిల్పం, ప్రతి చిత్రం మరియు ప్రతి స్తంభం విజయనగర సామ్రాజ్యం యొక్క గొప్పతనాన్ని చాటుతుంది. ఈ ప్రదేశం చరిత్ర ప్రేమికులకు, కళాకారులకు మరియు ఆధ్యాత్మిక యాత్రికులకు ఒక అద్భుతమైన గమ్యస్థానం. అబ్బా, లేపాక్షి గురించి చెప్పడానికి ఇంకా ఎన్నో ఉన్నాయి, కానీ ఈ వీడియో ఇక్కడితో ముగుస్తుంది. మీరు లేపాక్షిని సందర్శించాలని అనుకుంటున్నారా? కామెంట్స్లో మీ ఆలోచనలను తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు. తద్వారా మీరు మా కొత్త వీడియోలను మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన ప్రయాణంలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.